తెలంగాణ ప్రభుత్వం తెలుగు యూనివర్సిటీ పేరు మార్చింది. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరును మార్చి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టింది. తెలంగాణ ఏర్పడి తెలుగు యూనివర్సిటీ పేరును బీఆర్ఎస్ ప్రభుత్వం మార్చాలనుకున్నా ఆ పని చేయలేదు. పొట్టి శ్రీరాముల పేరు మార్పు వల్ల రాజకీయ నష్టం జరుగుతుందన్న కారణంతో ఆగిపోయారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనూహ్యంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. అయితే పొట్టి శ్రీరాముల పేరును తొలగించడంపై ఇప్పుడు బీజేపీ సహా ఇతర పార్టీలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్, కాసు బ్రహ్మానందరెడ్డి వంటి వారి పేర్లతో కూడా నగరంలో చాలా ఉన్నాయని, వాటిని కూడా మార్చుతారా అని బండి సంజయ్ ప్రశ్నించారు. తెలంగాణ ఉద్యమం వేడి ఉన్న సమయంలో ఇలాంటి పేర్ల మార్పు నిర్ణయాలు తీసుకున్న ప్రజలు ఆహ్వానిస్తారు. ప్రత్యేకవాదం సద్దుమణిగి తెలుగు రాష్ట్రాలు ఎవరి దారిలో వారు బ్రతుకుతున్నప్పుడు ఈ చర్యలు ఎందుకు అనే వాదనలు ఉన్నాయి. పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం, మద్రాసు కోసం ప్రాణత్యాగం చేశారు. మరోవైపు ఏపీలో అమరావతిలో ఆయన భారీ విగ్రహం పెడతామని చంద్రబాబు ప్రకటించారు. అదే సమయంలో యూనివర్సిటీ పేరు మార్చిన తెలంగాణ సీఎం చెర్లపల్లి టెర్మినల్ కి పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని బీజేపీకి సూచించారు. మరోపక్క పేర్లు మార్చడం వరకైనా ట్యాంక్ బండ్పై ఏపీకి సంబంధించిన ప్రముఖుల విగ్రహాలు కదిలించే ధైర్యం ఉందా అనే ప్రశ్న కూడా రాజకీయ వర్గాల నుండి వినిపిస్తున్నాయి.